జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. శుభాశుభ శుభాశుభ ఫలైరేవం ఫలైరేవం మోక్ష్యసే మోక్ష్యసే కర్మబంధనైః కర్మబంధనైః సన్యాస సన్యాస యోగ యోగ యుక్తాత్మా యుక్తాత్మా విముక్తో విముక్తో మాముపైష్యసి మాముపైష్యసి. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు శుభాశుభ ఫలైః ఏవం శుభాశుభ ఫలైః ఏవం శుభ అశుభ శుభ అశుభ ఫలైః. ఇక్కడ మాం ఉపైష్యసి మాం ఉపైష్యసి. ఇప్పుడు మళ్ళీ శుభాశుభ శుభాశుభ ఫలైరేవం ఫలైరేవం మోక్ష్యసే మోక్ష్యసే కర్మబంధనైః కర్మబంధనైః సన్యాస సన్యాస యోగయుక్తాత్మా యోగయుక్తాత్మా విముక్తో విముక్తో మాముపైష్యసి మాముపైష్యసి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. శుభాశుభ ఫలైరేవం శుభాశుభ ఫలైరేవం మోక్ష్యసే కర్మ బంధనైః మోక్ష్యసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి విముక్తో మాముపైష్యసి. ఇప్పుడు మళ్ళీ శుభాశుభఫలైరేవం శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మ బంధనైః మోక్ష్యసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి విముక్తో మాముపైష్యసి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.